శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ, ఈ శరీరం పేరు పూజ. 8వ తరగతి చదువుతున్నాను. కర్నూలు జిల్లా Kallur కమిటీ. ఈరోజు నేను చెప్పబోయేది ద్వితీయ దైవ గ్రంథంలోని మత్తయి సువార్త 10వ అధ్యాయం 37వ వచనం. తండ్రినైనను తల్లినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించేవారు నాకు పాత్రులు కారు. అలాగే కుమారునినైనను కుమార్తెనైనను నాకంటే ఎక్కువగా ప్రేమించేవారు నాకు పాత్రులు కారు. వివరము: తల్లిదండ్రులు తమ బిడ్డల మీద ప్రేమ చూపుట సహజము. అలాగే బిడ్డలు తమ తల్లిదండ్రుల మీద ప్రేమ చూపుట సహజము. ఎక్కువ ప్రేమ వారి మధ్యనే ఉండును. మనిషి మెదడులో గల గుణ ప్రభావము అలాగే ఉండును. తల్లిదండ్రులకు తమ సంతతి మీద ఉన్నంత ప్రేమ ప్రపంచంలో దేని మీద ఉండదు. అత్యంత ప్రేమ దేవుని మీద కానీ జ్ఞానము మీద కానీ ఉన్నప్పుడే అతను జ్ఞానము వైపు పోగలడు. అట్లు కాకుండా ప్రపంచంలో దేని మీద ఉండినా అతను జ్ఞానము వైపు పోజాలడు. గుణములలో 6 మంచి గుణములు, 6 చెడు గుణములు ఉండును. మంచి చెడు గుణములు బంగారు ఇనుప సంకెళ్ళ లాంటివి. సంకెళ్ళు ఏ లోహముతో తయారైనా అవి మనిషిని బంధించుటకే అన్నట్లు గుణములలో మంచిదైన ప్రేమ, చెడుదైన అసూయ రెండు జ్ఞానము వైపు పోనివ్వవు. మంచి గుణములు ఇలా కలవు: దాన, దయ, ఔదార్య, వైరాగ్య, వినయ, ప్రేమ. అలాగే చెడు గుణములు ఇలా కలవు: కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సర్యం ఇలా కలవు అని తెలియవలెను. ఇంతటితో ముగిస్తున్నాం.